మండలం, ప్రకాశం జిల్లా. నేను సెమినీస్ వారిది డబల్ టూ డబల్ టూ రకం ఒక ఎకరన్నర వేసినాను. ఇది చెట్టు బాగా గుబురుగా పెరుగుతుంది. మనకు చిక్కటి కాపు, తంతెల ఫస్ట్ మొదట్లో ఎలా కాయలు ఉంటాయి చివరి దాకా కూడా ఒకటే సైజు ఉంటుంది. తేజ రకాలలో ఇది మంచి దిగుబడి ఇస్తుంది. కోతకు కూడా అనువైనది. కోత కోయటం చాలా తేలికగా కాయలు దిగుతుంటాయి, చాలా ఈజీగా ఉంటుంది. మెయిన్ మనకు వైరస్ను కానీ ముడతను తట్టుకునే రకాలలో ఇది కూడా సెమీ డబల్ టూ బాగానే పనిచేస్తుంటుంది. నాకు ఫస్ట్ కోతకు పదిహేను క్వింటాలు అయినాయి ఎకరంలో. ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు ఈ క్వింటాలు మిరగాయల కళ్ళంలోనే ఉన్నాయి. ఇంకా చేలో కూడా ఇంకా ఒక ఇరవై క్వింటాలు పైనే దిగుబడి వస్తుంది. నేను రైతు వారిగా డబల్ టూ డబల్ టూ వేసుకోవడానికి రైతు వారిగా ప్రొజెక్ట్ చేస్తున్నాను.
ఆ, ఇప్పుడు నీకు తోటలో ఏం విధానం ఏం నచ్చింది? దాని విధానం?
ఇది ఏంటంటే మెయిన్ మన కింద మొదట్లో కాయలతో సంబంధం లేకుండా పెరుగుదల అనేది ఆగదు, పెరుగుతూ ఉంటుంది.
ఉమ్,
అసలు మనకు కొన్ని రకాలు ఏంటంటే నాలుగు కాయలు పడిన పెరుగుదల అయిపోయి కోసేదా పెరగదు. దీని గుణం అట్లా కాదు, మన కొమ్మ పెరిగిపోతూనే ఉంటుంది. పూత ఎప్పుడు చూసినా పూత పిందె చెట్టు కనపడుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది.
ఉమ్,
కాయలు ఉండే అనేది దానికి ఇది అనిపించదు.
ఉమ్. దీనికి బలం తక్కువ వేసుకోవాలి కదా?
బలం కట్టలు దాదాపు నేను ఎకరానికి కూడా పద్దెనిమిది ఎన్ని పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎన్ని వేసి ఉంటాము. బలం కూడా అంత ఇదిగా తీయాల్సిన పని లేదు.
ఉమ్,
బలం మందు తక్కువ, మెయిన్ దోమ మందు చాలా తక్కువ.
ఉమ్,
మనకు దోమ మందు అనేది పెద్ద పని లేదు అసలు.
ఉమ్,
ఓబెరాన్ రీజెంట్ అనేవి అసలు వాడలేదు, అవసరం లేదు కూడా. దోమ పోవటం బాగానే తట్టుకుంటుంది. మెయిన్ తాళ్ళు రావటం లేదు ఈ సంవత్సరం. ముఖ్యంగా చూస్తే నేను పోయినసారి నలభై కేలు తాళ్ళు రాలేదు, ఇప్పుడు కూడా అంతా ఎనభై తొంభై కేలు కూడా తాళ్ళు రాలేదు.
ఉమ్.
తాళ్ళు అనేది చాలా తక్కువ కనపడుతుంది.
ఈ సంవత్సరం ఉన్న మిగతా రకాల తాళ్ళతో పోల్చుకుంటే చాలా తాళ్ళు శాతం తక్కువ.
మిగతా రకాల తాళ్ళతో పోల్చుకుంటే అసలు చాలా తక్కువ తాళ్ళు కనిపిస్తుంది మనకు.
ఉమ్,
తాళ్ళు అనేది అసలు అంతా పోయినసారి అయితే నలభై కేలు వచ్చింది పది కింటా పదహైదు క్వింటాలకు కూడా.
ఉమ్,
ఇప్పుడు కూడా అంతే నలభై అరవై డెబ్బై కేలు ఉంటుంది ఒక ఇరవై క్వింటాలకు కూడా. తాళ్ళు అనేది మనకు పెద్ద రావట్లే. మెయిన్
ఉమ్. ఎకరాకు మొత్తం మీద ఎంత దిగుబడి రావచ్చు మీ అవగాహన మీద?
ఎకరాకు ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుంది.
ముప్పై నుంచి నలభై వచ్చింది.
ముప్పై నుంచి నలభై వస్తుంది ఎకరాకు.
ఉమ్. రైతు వారిగా ఈ పైరు వేసుకోదగ్గ పైరేనా?
రైతు వారిగా వేసుకోవచ్చు. తేజ రకాలలో మంచి రకం ఇప్పుడు వచ్చిన దాంట్లో మంచి రకం తేజ రకాలలో వేసుకోవచ్చు.
మంచి.
మార్కెట్ కూడా అనుభవం, సైజు బాగుంటుంది. ఫస్ట్ మొదట్లో కాపు ఎలా ఉందో చివరి కాపు కూడా అదే సైజు ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు చేలో ఉండే చివరి కాపు కూడా చివరి కోత మూడో కోత అయినా కూడా ఇదే, ఇప్పుడు ఎంత క్వాలిటీ సైజు ఉందో అదే క్వాలిటీ ఉంటుంది లాస్ట్కి కూడా.
ఉమ్,
దాని గొప్పతనం ఏంటంటే మెయిన్ మిగతా తేజ రకాల కన్నా అదే గొప్పతనం. మెయిన్ సైజు అనేది ఫస్ట్ ఎట్లా ఉంటుందో ఫస్ట్ కోత చివరి కోత కూడా అదే సైజు ఉంటుంది.
ఉమ్.